విధి లిఖించిన కర్మను అనుభవించక తప్పదు అనే అంశాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా ఆవిష్కరిస్తున్నాడు. కట్టడయైన ఎట్టి నిజ కర్మము చుట్టుచు వచ్చి ఏ గతిం పెట్టునో పెట్టినట్లనుభవింపక తీరదు. కాళ్ళు మీదుగా గిట్టగ వ్రేలుడంచు తలక్రిందుగా కట్టిరే ఎవరైనా ఆ చెట్టున గబ్బిలంబులకున్ చేరిన కర్మముగాక భాస్కరా. భాస్కరా, సంచిత కర్మలో నుంచి వచ్చిన ప్రారబ్ధ కర్మ ఎలా నడిపిస్తే అలాగ ఎవరైనా నడవక తప్పదు. గబ్బిలాలు చెట్టు మీద కాళ్ళు మీదికి తల క్రిందికి పెట్టి వేలాడుతూ ఉంటాయి కదా, అది వాటి ప్రారబ్ధ కర్మ ఫలమే తప్ప వాటిని సహించక ఎవరైనా చెట్టుకి అలా కట్టివేశారా? దేహదారులందరికీ ఏదో కర్మ చెయ్యడం సహజం. ఇది జీవలక్షణం కూడా. సంచిత కర్మలో నుంచి నియమంగా వచ్చిన ఈ జన్మ ప్రారబ్ధ కర్మ ఫలాన్ని అనుభవిస్తూ ఉండడం నియమమే. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ అనే కర్మలు మూడు విధాలు. జన్మ జన్మల నుంచి చేసిన కర్మలు సంచితం. సంచిత కర్మల నుంచి వచ్చేది ప్రారబ్ధం. ఇప్పుడు చేస్తున్న కర్మలలో నుంచి ముందుకు జన్మకు కారణమయ్యేది ఆగామి. ఒక రకంగా చెప్పాలంటే సంచిత కర్మ అంతా గతానికి సంబంధించినది. జన్మ జన్మలలో చేసిన కర్మలన్నీ సంచిత కర్మలే. ప్రారబ్ధ కర్మ వర్తమానానికి సంబంధించినది, నడుస్తున్న జన్మకు కారణమైంది. ఆగామి కర్మ భవిష్యత్తుకు సంబంధించినది. ఈ జన్మలో చేసిన చేస్తున్న కర్మలు కూడా సంచితంలోకే వస్తాయి. అందుకే రాబోయే జన్మకు హేతువైన కర్మను ఆగామి అంటారు. అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం కృతకర్మ క్షయో నాస్తి కల్పకోటి శతైరపి. చేసిన పని మంచిదైనా చెడ్డదైనా తప్పకుండా అనుభవించవలసిందే. వంద కోట్ల కల్పాలకు కూడా చేసిన కర్మ అనుభవించకుండా తరిగిపోదు. మరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.